హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే చేలో ఉన్న మామిడి చెట్లు కాయలు ఉన్నాయి, అవి కోద్దామని వెళ్ళాం. లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం అయితే బాగానే కాపు వచ్చింది, కానీ ఎక్కువ కాయలకి మచ్చలు అయితే వచ్చేసాయి అనమాట. చూడండి, మా వాడు ఏదో చూశాడు, పుట్టకొకలు అన్నాడు. అవి తినకూడదురా నాయన, ఏ ఏవో పుట్టకొకలు దసరా సీజన్లోనే పుట్టకొకలు వస్తాయంటే వదిలేసాడు అనమాట. ఏం చేస్తారంటే ముగ్గిన కాయలన్నీ పక్కన నడుస్తున్నారన్నమాట. తెంపేటప్పుడు కొంచెం మగ్గిన ఉంటాయి కదా, పళ్ళు ఉంటాయి కాయలు కాకుండా, ఆ కాయలు అన్నవి పక్కన వేస్తున్నారు వీళ్ళు. మీరేగా నేను కోస్తాను, ఈ కర్ర తీసుకున్నాడు కానీ ఒక కాయ కూడా కొయ్యలేకపోయాడు. ఇంకో లాస్ట్కి అయితే ఇన్ని కాయలు కోసాం మేము. ఆ ముగ్గుని పళ్ళన్నీ అక్కడ వేసుకున్నారు వీళ్ళు. ఈ సంవత్సరం మామిడికాయలు కోప అయితే చాలా విపరీతంగా వచ్చిందన్నమాట. ఇప్పుడైతే నర్సీపట్నం దగ్గర ఉన్న మార్కెట్లో ఒక ట్రే అంటాం కదా, ట్రే వచ్చి రెండు వందలకు కూడా ఇచ్చేస్తారు పళ్ళు. ఈ బంగినపల్లి మామిడి పళ్ళు అవినా. ఇంకా అది ముగ్గిందంట, పక్కన వేస్తున్నాడు. ఇవైతే రెండు వందల రెండు వందల కాయలు అయితే కోయడం జరిగింది, చిన్న చెట్టే కానీ. ఇంకా అలాంటి సెక్కం అలా ఉంటే మనం కాయ అన్నది కిందన పడకుండా నీట్గా కోసుకోవచ్చు అనమాట. కాయ కన్నా దెబ్బ తగలకుండా ఆ సెక్కంలోకి లాగేస్తే ఈజీగా దించుకోవచ్చు అనమాట. ఇది సింపుల్, ఇది కాయ కన్నా దెబ్బ తగలదు, కింద పడితే కాయకి దెబ్బ అంటూ తగులుతుంది. ఇంకా అది పండంట నొక్కి చూస్తున్నారు. కాయలన్నీ కోసుకున్న తర్వాత ఇలా ఇంటికి తీసుకొచ్చి ఇంక మేము మూడు వాటాలు వేసుకోవాలి. మూడు వాటాలు వేసుకోవాలి కాబట్టి చిన్నవి పెద్దవి గ్రేడింగ్ చేస్తున్నారు. పెద్ద ఎన్నో పక్కన, చిన్న ఎన్నో పక్క, చిన్నవి ఉంచేసి ఉంచి అవి మూడు వాటాలు వేయడం జరిగిందనమాట. పాది తను కూడా హాయ్ చెప్తున్నాడు. ఇంకో అలాగా వెయిట్ చేసిన తర్వాత ఏవైతే చిన్న కాయలు ఉన్నాయో అవన్నీ వాటాలు వేసి ఎవరి వాళ్ళు తీసుకెళ్ళారు అనమాట. Thanks అండి, thank you very much.